ఏంట్రా ఇప్పుడు వచ్చి అప్పుడే బయటకు వెళ్ళడానికి రెడీ అయిపోయావా?
నేను ఎప్పుడు టైం వేస్ట్ చేయను నాన్న.
అబాబాబాబాబా, ఏం టైం సెన్స్ రా. ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా ఇలా బేవర్సగా తిరిగే వాళ్ళు ఇండియాలో ఉండబట్టే ప్రపంచ బ్యాంక్ అప్పు పాపం పెరిగినట్టు పెరిగిపోతుంది.
అంకుల్
వచ్చింది మార్కుల దెయ్యం.
రామ్మ త్రిపుర సుందరి.
తయారైంది పొద్దున్నే. ఏంటి నీ పుట్టినరోజా?
లేదంటీ, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్లో ప్రతి సబ్జెక్ట్లోనూ 90 మార్క్స్ వచ్చాయి.
విన్నావా? ఆ అమ్మాయికి ప్రతి సబ్జెక్టులోనూ 100కి 90 మార్కులు వచ్చాయంట.
90 మార్కులతో పాటు చదివి చదివి సైట్ కూడా వచ్చింది.
కామెంట్లు చేయడం కాదు, ఆ అమ్మాయిని చూసి సిగ్గు తెచ్చుకో. 35 మార్కులు మించి ఒక్క సంవత్సరమైనా ఒక్క సబ్జెక్టులో అయినా ఒక్క మార్క్ ఎక్కువ తెచ్చుకున్నావురా.
నాకంత అత్యాశ లేదు నాన్న, వచ్చిన మార్కులతో తృప్తి పడతా.
నా వల్ల కాదే, నా వల్ల కాదు. హైదరాబాద్లో స్థలాల రేట్లు పెరుగుతున్నాయి, దోపిడీలు పెరుగుతున్నాయి, యాక్సిడెంట్లు పెరుగుతున్నాయి, అపార్ట్మెంట్లు పెరుగుతున్నాయి. నీకు మాత్రం మార్కులు పెరగట్లేదు.
సరే నాన్న, నేను ఫస్ట్ క్లాస్కే ట్రై చేస్తాను, కానీ ఈ ప్రాసెస్లో ఫెయిల్ అయితే?
35 మార్కులతో పాస్ అయ్యేవాడు కష్టపడి చదివితే ఫస్ట్ క్లాస్ వస్తుంది, లేకపోతే సెకండ్ క్లాస్ వస్తుంది. ఫెయిల్ ఎందుకు అవుతాడు రా?
అది ఆలోచించి చెప్తాడు గాని ముందు మీరు బజార్కెళ్ళి కిలో పంచదార, పావు కిలో టీ పొడి, అరకిలో కందిపప్పు, 2 కిలో నూనె, 100 గ్రాములు వెల్లుల్లి తీసురండి.
అన్నీ ఒకేసారి చెప్తే ఎలా గుర్తుండి చేస్తాయి? కాగితం మీద రాసావు.
చూసావు నాన్న, అమ్మ ఒకేసారి ఇన్ని సరుకులు చెప్పేసరికి మీకేమీ గుర్తులేవు. చదువు అంతే, ఫస్ట్ క్లాసులో పాస్ అవడానికి అన్నీ చదివితే ఏమీ గుర్తుండవు. అదే 35 మార్క్స్ కోసం అని చదివితే అంతా గుర్తుంటుంది, కరెక్ట్గా రాస్తాం.
చదువుకి సంతలో సరుక్కి ఏం లింక్ పెట్టి చెప్పావురా?
వాడు క్లారిటీగానే చెప్పాడు, మీరు క్లారిటీగా చెప్పండి. మొన్న టీవీలో టెండూల్కర్ సెంచరీ చేశాడని సత్యలాగా అవ్వలేదని తిట్టారు. నిన్న అల్లు అరవింద్ గారు అబ్బాయి సినిమాలో పాట, ఏ సినిమాలోదిరా?
బన్నీ బన్నీ.
ఆ బన్నీ సినిమాలో పాట టీవీలో వస్తే ఆ కుర్రాడు చూసి నేర్చుకోమన్నారు. ఇవాళ ఈ అమ్మాయిలా ఫస్ట్ క్లాస్ లో పాస్ అవ్వలేదని తిడుతున్నారు. ఇంతకి సచిన్ అవ్వాలా, బన్నీ అవ్వాలా, ఫస్ట్ క్లాస్ లో పాస్ అవ్వాలా? ముందు వాడు క్లారిటీగా చెప్పండి.
ఐఏఎస్ అవ్వాలనుకుంటున్నాను, అవుతాడా?
నాకు మీరు సీఎం అవ్వాలనుంది, అవుతారా? అవ్వరు కదా. వాడు అంతే.
ఇక నేను బయలుదేరుతానంటీ.
కాఫీ తాగెళ్ళమ్మా.
లేదంటీ, పక్కింటి సరళ పెద్ద మనిషి అయింది, ఆ ఫంక్షన్కి వెళ్ళాలి.
సరళ పెద్ద మనిషి అయిందా ఎప్పుడు?
ఆ అమ్మాయి పెద్ద మనిషి అయితే నువ్వు ఆశ్చర్యపోతావేట్రా?
ఆశ్చర్యం కాదు నాన్న, ఆనందం. కంగ్రాచులేషన్స్ చెప్పాలి. వస్తాను, పద.
Sarala became a big girl, start immediately. రేయ్, మన సరళ పెద్ద మనిషి అయిందంట్రా.
అవునా?
వంశీగాడు ఉన్న పలంగా రమ్మని మెసేజ్ ఇచ్చాడు. పద.
పదండి.
ఏంటి తెగ సిగ్గుపడిపోతున్నావు? వస్తున్నా, వస్తాం, bye.
Hi Sarala.
Hi Vamshi.
Congratulations, నువ్వు పెద్ద మనిషి అయ్యావటగా.
అవును.
ఇంకేం మాట్లాడుకో, ఇంకెవరికి మాట్లాడుకో. I love you యార్.
లవ్వా?
ఎస్, నాకు I love you చెప్పవా?
సారీ వంశీ, నిన్ననే అబ్బాస్కి I love you చెప్పేశాను.
ఎవడు బయట పందిలేస్తున్నాడే?
అబ్బాస్.
రెండు ఒకటేలే.
రే ఆగండ్రా, ఈ కాలనీలో నేనే ఫాస్ట్ అనుకుంటే నువ్వు నాకన్నా ఫాస్ట్గా ఉన్నావు సరళ. ఏదైతేనే నీ లవ్ సక్సెస్ అవ్వాలి. All the best.
Thank you.
పదండ్రా.
అన్నా, ఆ వెరైటీ గాని ఫోటో పేపర్లో పడ్డా అన్నా.
రే, అయిపోయావురా, నా చేతులు అయిపోయావు. మోడి మసి చేస్తా. అయిపోయావురా, అయిపోయావు.
అన్నా వద్దానా, కాల్చొద్దానా? అన్నా వద్దానా, కాల్చొద్దానా?
ఆగరా.
అన్నా వద్దానా, బొక్కలు పెట్టొద్దానా, డేంజర్లో పడతాం. ఈ పేపర్ మంది కాదనా?
పేపర్ ఎవడిదైతే నాకేంట్రా, నన్నెవ్వడు ఏమీ చేయలేడు.
అన్నా ఆడు మామూలు కాదనా?
ఎవడ్రా వాడు?
ఆ పేపర్ ఎవరిదో తెలుసా?
రామోజీరావు గారిది.
కాదురా, నాది. 3 రూపాయలు పెట్టి కొన్న పేపర్కి సిగరెట్తో బొక్కలు పెడతావురా?
పెడతావా ఏంటి? ఆల్రెడీ పెట్టాను కదా.
ఠాగూర్ పేరు విన్నావా?
సినిమా కూడా చూసినానా?
సినిమా ఠాగూర్ కాదురా, కిల్లర్ ఠాగూర్.
వాడు ఆల్రెడీ జైలు ఉండు కదా.
కాదురా, నేనే ఠాగూర్ని.
నువ్వు జైలు ఉండాలి కదనా?
జైల్లోనే ఉన్నానురా, ఈవినింగ్ వాక్ బయటకు వచ్చా.
జైలు నుంచి ఈవినింగ్ వరకు బయటకు వచ్చినావా?
రేయ్, టాపిక్ మార్చకరా. ఏరా, 10 మంది చదువుకునే పేపర్ని కాలుస్తావురా నువ్వు? అసలు చదువు విషయం తెలుసురా నీకు? తెలుసురా? ఏం చదువుకున్నావురా నువ్వు?
లీకేజ్ అన్నా.
లీకేజీయా?
అవునన్నా, లీకేజ్ అన్నా.
లీకేజీ కాదురా బద్మాష్, ఎల్కేజీ. లీకేజీకి ఎల్కేజీకి తేడా తెలియని నిన్ను ముక్కలు ముక్కల కింద నరికేస్తాను.
అన్న, చెట్లు చచ్చిపోతాయి, పక్షులు చచ్చిపోతాయి, నేను చచ్చిపోతాను, వీడు చచ్చిపోతాడు, రేపొద్దున నువ్వు కూడా చచ్చిపోతావు. కానీ ఇందులో వెరైటీ ఉందన్నా.
కన్ఫ్యూజ్ చేయకురోయ్, కామన్ సెన్స్ లేకుండా కొడతా.
చిరంజీవి కొడతాడు, బాలకృష్ణ కొడతాడు, నాగార్జున కొడతాడు, నువ్వు కొడతావు. కానీ వెరైటీ వెరైటీ ఏముంది? కొట్టుకోవడం కాదు కావాల్సింది, వెరైటీగా కొట్టుకోవాలి.
వెరైటీనా?
యా.
ఎలా? ఓకే, రింగులో మనమున్నాం, రింగు బయట మనోళ్ళు ఉన్నారు.
యా.
What next?
మా అసిస్టెంట్లు నీ అసిస్టెంట్లు, నువ్వు నేను, మనందరం కళ్ళకు గంతలు కట్టుకుంటాం.
స్టార్ట్ చేద్దామా?
అన్న, దీంట్లో చిన్న ట్విస్ట్ ఉంది.
ఏంటి?
దెబ్బలు తిన్నవాడు అరవకూడదన్ను.
Okay, come on.
ready?
ఇప్పుడు ఇస్తానరా నీకు ట్విస్ట్. కళ్ళు కనబడట్లేదన్నా.
కనపడకూడదనే కదరా కళ్ళకు గంతలు కట్టింది. మూసుకో.
అలాగే అన్నా.
మూసుకో.
మూచున్నా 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 మూచు.
ఏంట్రా ఈసారి ఎందుకు ఓపెన్ చేసావురా? మోయ్. గంతలిప్పావెందుకురా?
ఊపిరి ఆడట్లేదన్నా.
ఊపిరి పీల్చేది ముక్కుతో కదరా. మొయ్, వేసుకో గంతలో.
అలాగన్నా. అన్న కొట్టదరా కొట్టదరా
ఏరా నా ముందే comedy ట్రాక్లు చేస్తావురా? చమ్డాలు చేస్తాను.
అన్నా క్షమించన్నా, నువ్వు ఇంత పెద్ద ఫైట్ మాస్టర్ అనుకోలేదన్నా. అన్నా నేను కళ్ళకి గంతలు ఓపెన్ చేసినప్పుడే నువ్వు ఓపెన్ చేస్తున్నావు ఎలాగన్నా?
అసలు నేను కట్టుకుంది ఎప్పుడురా? ఆ ట్యాగుర్తో పెట్టుకోకు, ఠారెత్తిపోద్ది.
రై 100% మనమే గెలుస్తారా, నువ్వు కాన్ఫిడెంట్గా ఉండు.
ఓకేరా.
రై పిస్తారా.
లేపండ్రా,
వంశీ జిందాబాద్, వంశీ జిందాబాద్, వంశీ జిందాబాద్.
దించండ్రా. ఎంత గొప్ప పని చేసావు boss. Once upon a time నేను కూడా నీలాగే ప్రేమించాను. ఆ ఆడది నన్ను ఎర్రి పప్పలా తిప్పించుకొని తిప్పించుకొని వదిలేసింది.
ఫ్లాష్ బ్యాకా?
అలాంటిది ఫ్లాష్ బ్యాక్లో నా పేరు వేటూరి సుందర రామ్మూర్తి.
ఆ పేరు మీకు సూట్ అవ్వలేదే.
నీ పేరేం పేరు?
అరవింద్.
ఏమాత్రమైన సూట్ అయిందా? మూసుకొని చెప్పే ఫ్లాష్ బ్యాక్ విను. ఆ రోజు అరే ఏంటిది కొత్త బండి ప్రాబ్లం రాకూడదే. ఓవర్ఫ్లో అయిందా?
Excuse me.
టైం ఎంతండి?
12.
నేను 12 ఏళ్లకే పైట వేసుకున్నాను. అందుకే 12 అనగానే పైట జారుతుంది. ఏమీ అనుకోకండి.
పర్లేదు. మీ పేరేం పేరు?
వరలక్ష్మి.
వరలక్ష్మి పైట జారింది. ఆ 1.5 నిమిషంలోనే నా మనసు జారిపోయింది. ఆ బలమైన అందాల్ని చూస్తూ చూస్తూ నా మనసు బలహీన పడిపోయింది. ప్రతిరోజు పార్కులో వాచ్మెన్ కంటే ముందెళ్ళి గేట్లు తెరుచుకొని ఎదురు చెట్ల కిందున్న ఎల్లో బల్ల మీద కూర్చొని ప్రేమించుకునేవాళ్ళం. వర అంటే నాకు ఇష్టం. చూస్తూ ఉండగానే ఆస్తులన్నీ కరిగిపోయాయి. ఆస్తులు కరిగిపోయాయి. వర లావెక్కింది. వర అంటే నాకు ఇష్టం, నేనంటే వరాకిష్టం. అలా ఇద్దరం ప్రేమించుకున్నాం. చివరికి నేను ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది.
సుందర్,
ఏంటి అర్జెంటుగా రమ్మని కబురు పెట్టావు?
పెళ్లి మ్యాటర్ మాట్లాడడానికి.
Thank you, thank you very much.
నా పెళ్లికి నువ్వు తప్పకుండా రావాలి.
చివరిగా నా పెళ్ళికి నేను రాకుండా ఎలా ఉంటా?
నేను మాట్లాడేది నా పెళ్లి గురించి. రండి. నేను పెళ్లి చేసుకోబోయేది ఇతన్ని. పేరు బేస్బాబు.
హాయ్.
ఈ ఉంగరాలు నగలు అవన్నీ
అవన్నీ మీరిచ్చిన గిఫ్ట్లే. వస్తాను ఫ్రెండ్, పదండి.
బాయ్.
ఈ నలుపు నచ్చలేదని ఓ ఎరుపుతో వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి సుందర్రామూర్తి పిస్తాగా మారాడు. ఎంతో మంది అమ్మాయిలు అబ్బాయిల్ని ప్రేమగా వెంట తిప్పుకొని చివరికి ఫ్రెండ్షిప్ అని వెళ్ళిపోతున్నారు. ఈ అన్యాయానికి న్యాయం జరగాలి. చెప్పు, ఏం చేయమంటావు?
నువ్వేం చేయకుండా ఉంటేనే బెటర్.
ఏ
జడ్జిమెంట్ మాకు ఫేవర్గా వస్తుంది అనుకుంటున్నాం.
ఓహో.